ఈరోజు చాలామంది ఏదైనా రోగం వచ్చిందనుకోవడము, నేను చచ్చిపోతానేమో ఏడు చేస్తూ ఉంటారు, ఓడే ఏడు చేస్తూ ఉంటారు, ఒకటే ఏడు చేస్తూ ఉంటారు ప్రాణం. నిన్న ఈ స్టేజ్ మీద మొత్తం అసలు అన్నం తినని వాళ్ళని, నడవనటువంటి వారిని లాస్ట్లో స్టేజ్ మీద తీసుకొచ్చి తిప్పినా ఎలా తిరిగారు చూశారు కదా, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎలా తిరిగారంటే వాళ్ళు అసలు ఇలా పట్టుకుంటే కూడా నడవలేని వాళ్ళు. పాపం వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారు, వ్యవసాయం చేస్తున్నటువంటి వారు ఉన్నారు. అందులో నిజంగా ఎంత గొప్ప దేవుడో చూడండి. హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా కూడా తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అసలు కాళ్ళు పనిచేయక, చేతులు పనిచేయక, నడుము పనిచేయక, తిరగలేక, తినలేక ఉన్నటువంటి వారు ప్రార్థన చేసి వాళ్ళని విడుదలపరిచి ఇక్కడ తిప్పుతుంటే చక్కగా తిరుగుతూ ఉన్నారు సంతోషంగా. హల్లెలూయా. నడుచుకోండి మీరు అందరు, నడవండి నడవండి. అది చప్పట్లు కొట్టాలి గట్టిగా, రావాలి నువ్వు రావా చప్పట్లు ఏలో. Thank you Jesus, thank you Lord, thank you Jesus. చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Thank you Jesus, thank you Jesus.
ఆశ్రయమే ఆయనను స్తుతించెదను. ప్రభు మహిమ నా జీవితమే, ఆయనను వెంబడింతును. ఆశ్రయించి ఆయనను స్తుతించెదము, ఆయనను వెంబడింతును. యెహోవా రాఫా స్వస్థతనిచ్చెను. యెహోవా రాఫా స్వస్థతనిచ్చెను. భయము లేదు నాకు, భయము లేదు, భయము లేదు నాకు.
అమ్మా ఇక్కడికి వచ్చాక ఎట్లుందమ్మా?
మంచిగా ఉన్నా సార్, మంచిగా ఉన్నా సార్.
ఓ పెద్ద ఆయన ఎట్లా ఉన్నప్పుడు మాట వచ్చేసిందా? వీళ్ళు పూర్తిగా నడవలేని వాళ్ళు ఇక్కడ ఉన్నవాళ్ళు. వెళ్ళిపో, దా దిగో, దూకేసి వెళ్ళిపో. నువ్వు లివర్తో ప్రాబ్లం.
అవునండి.
యేసు ప్రభు నమ్ముకున్నావా లేదా?
నేను నమ్ముకున్నానండి.
నిజంగా చర్చికి వెళ్తావా లేదా?
చర్చికంటే వెళ్ళను కానీ పెద్ద
వెళ్ళ, పేరు మాత్రం యేసు పెట్టుకోవద్దు, తీసే యేసు పేరు తీసే. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇప్పుడు నేను బాగైపోయినట్టేనా?
తగ్గించండి, బాగానే ఉందండి.
బాగానే ఉందా? అసలు ఇంట్లో ఉంటే ఎంత బాధ, ఎంత కష్టం. రమణ ఊపుతున్నావు, మీ ఇంటికి తీసుకెళ్తాను అన్నావు, నేను రావటం నీకు టైం ఇవ్వటం, ఇలాగంటే వచ్చేస్తాము బాబు, సంతోషం అయిపోతుందా? మీది పెద్ద నిండ్రకోలా చిన్న నిండ్రకోలా?
పెద్ద పెద్ద.
పెద్ద వరం పెద్ద నిండ్రకోలా. హల్లెలూయా.
ఓకే, గుడ్, బాగున్నావు. పెద్దనా, ఈయనకి బోన్ క్యాన్సర్ అని చెప్పారు. ఎన్నాళ్ళ క్రితం వచ్చావు ఇక్కడికి?
ఇక్కడికి 4 నెలల క్రితం వచ్చినాను.
4 నెలల క్రితం. ఓకే, 4 నెలల క్రితం వచ్చారు. ఇప్పుడు బోన్ క్యాన్సర్ లేదా? టాబ్లెట్లు ఏమైనా వాడుతున్నావా?
ఇప్పుడు దాకా వాడుతున్నానండి, వాడానండి వాడడం.
వాడు ఇంకా అవసరం లేదు, వెళ్ళిపో. వాళ్ళని చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. మీరు ఏంటి మున్సిపాలిటీలో పని
బాగుంది, బాగుంది ఇప్పుడు.
బాగుందా? అసలు ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఆయాసమా? ఎట్లా ఉన్నావు?
ఆయుస్
ఇప్పుడు ఆకలి అవుతుందా లేదా?
బాగుంది.
ఆకలి అవుతుంది ఇక ఇప్పుడు తినేయటమే. మనకి ఎంత టైం 6 అయింది. చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఇక్కడికి రాకపోతే ఏమవుతుంటున్నావు కదా, చప్పట్లు కొట్టాడు. వెళ్ళిపో వెళ్ళిపో, ఊరుకో, దూకేయండి. అమ్మా మొఖం కలర్ వచ్చేసిందండి, మొత్తం బ్లాక్ అయిపోయాను.
అయ్యగారు చాలా ఫ్రీగా ఉంది.
అంటే చీకటి సెట్టు పట్టేసింది. అప్పుడే చెప్పా, అప్పుడు చెప్తే కిటికీ నుంచి వచ్చి నా మీద పడిపోయింది. మా అమ్మకైనా మా చెల్లికి బాగుంది. నడువులో కనపడుతున్న నొప్పి నీదేనా?
నాదేనా అయ్యగారు?
ఎన్నిపోసా ఎన్నిపోసా పట్టుకో, ఎన్నిపోసా నీదేనా?
లెఫ్ట్ సైడ్. అవును అయ్యగారు, నాదే అయ్యగారు.
పట్టుకో పట్టుకో, ఫైర్, జాగ్రత్త. ఆమె చప్పట్లు కొట్టాడు గట్టిగా. గొప్ప అభిషేకాన్ని మీరు చూశారు. ఎంతోమందికి మీరు సాక్ష్యం ఇవ్వండి.